శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ సంవత్సరంలో వచ్చేటువంటి వైశాఖ మాసం శుక్లపక్షం దశమి తిథి, అంటే 7వ తారీఖు బుధవారం రోజు అన్నమాట. ప్రతి సంవత్సరం వచ్చేటువంటి వైశాఖ శుక్లపక్ష దశమి తిథి నాడు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధన మహోత్సవాలు కడప జిల్లా కందిమల్లయ్యపల్లె గ్రామంలో వెలిసినటువంటి బ్రహ్మంగారి మఠమునందు విశేషంగా జరుగుతూ ఉంటాయన్నమాట. విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, ఆ బ్రహ్మంగారి ఆరాధన మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. కలియుగములో మానవులు అంటే కులమత విభేదాలతో అంటరానితనంగా మానవులని చూస్తూ కించపరుస్తున్న సమయంలో మహావిష్ణువే స్వయాన వీరబ్రహ్మేంద్ర స్వామిగా అవతరించి మానవులంతా సమానమే, మానవ దేహంలో ఉన్నటువంటి ఆత్మయే పరమాత్మ అని ప్రబోధించి గృహస్థాశ్రమంలో ఉంటూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ ఉపాసనా ఫలముతో సాధన ద్వారా కాలజ్ఞానాన్ని రచించి, అంటే జరగబోయేది ముందుగా కనిపెట్టి కాలజ్ఞాన రూపంలో రచించి మానవులకి అందించినటువంటి సద్గురువులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఆయన సంచరించే సమయంలో ఎన్నో మహిమలు చూపించి మానవులకు ఎంతగానో ఈ భక్తి మార్గాన్ని, మన సనాతన ధర్మాన్ని నిలిపి మానవులకి ఎంతగానో జ్ఞానాన్ని అందించినటువంటి గురువులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఆ స్వాముల వారి ఆరాధన విశేషంగా జరుగుతూ ఉంటుంది. మహావిష్ణువే స్వయాన అవతరించి మానవుల కోసం, మానవులను ఉద్ధరించడం కోసం సామాన్య మానవునిగా గృహస్థాశ్రమంలో గడుపుతూ మానవులకి ఎంతగానో సేవ చేసినటువంటి గురుదేవులు. ఆయన వచ్చిన సమయమంతా కాలజ్ఞాన రచనకు, జ్ఞానాన్ని అందించడం కోసం పూర్తి చేసి వచ్చిన పని అయిపోయిన తర్వాత ఈ శరీరాన్ని వదిలి వెళ్ళే సమయంలో, అంటే స్వయాన భగవత్ స్వరూపులు కాబట్టి వాళ్ళకి మరణం ఉండదుగాన కందిమల్లయ్య పల్లె గ్రామంలో సజీవ సమాధి గావించడం జరిగిందనమాట. ఇప్పటికీ ఆ సమాధిలో బ్రహ్మంగారు యోగ స్థితిలో ఉంటారని చెప్పేసి ఆ సమాధిని ఎవరు దర్శించుకున్నా మంచి జ్ఞానము, వారికి ఆరోగ్యము, ధర్మబద్ధమైనటువంటి కోరికలతో వెళ్ళి ఆ సమాధిని దర్శించుకున్న వారికి అందరికీ కూడా ఆ కోరికలు నెరవేరుతూ ఉంటాయని చెప్పేసి చాలామంది నాకు చెప్తూ ఉంటారు. కొన్ని 2000 సంవత్సరాల పైబడి కైలాస శంకరుడే కాలడి శంకరుగా శంకరాచార్యులుగా అవతరించి అద్వైత సిద్ధాంతాన్ని ప్రబోధించి అవైదిక మతాలనల్లా ఖండించి మన సనాతన ధర్మాన్ని స్థాపించి మానవాళికి ఎంతో మేలు చేసినటువంటి జగద్గురువులు. అలానే బ్రహ్మేంద్ర స్వాముల వారు కూడా కాలజ్ఞానాన్ని రచించి మానవులంతా సమానమైనటువంటి ప్రబోధాన్ని మానవులకి జ్ఞానాన్ని అందించి విశేషమైనటువంటి సేవ చేసినటువంటి గురువులు. ఇప్పటికీ వారి సమాధిని దర్శించుకున్న వారికి విశేషమైనటువంటి కోరికలు నెరవేరుతుంటాయని చెప్తూ ఉంటారన్నమాట. అందుకోసమే ఈ నెల 7వ తారీఖు బుధవారం రోజు దశమి తిథి రోజు బ్రహ్మంగారి ఆరాధన మహోత్సవాలు విశేషంగా జరుగుతూ ఉంటాయి పీఠంలో. అక్కడికి వెళ్ళి సమాధి దర్శనాన్ని చేసుకుంటే చాలా మంచిది. అలా చేసుకోలేని వాళ్ళు ఇంట్లోనే ఆ తిథి రోజు ఉదయమే స్నానం ఆచరించి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి చిత్రపటాన్ని గాన ఉంచుకొని ఆరాధన పూజా కార్యక్రమాలు చేసి కుటుంబ సమేతంగా ఆ గురుదేవుల అనుగ్రహాన్ని గాన పొందితే మంచి జ్ఞానం కలుగుతూ ఉంటుంది, ఆరోగ్యం కలుగుతూ ఉంటుంది, పిల్లలకి సద్బుద్ధి విద్య అనుగ్రహం కలుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ సంవత్సరం వచ్చే ఈ తిథిని అందరూ కూడా ఉపయోగించుకుంటారని చెప్పేసి మీకోసం ఈ వీడియో చేయడమైనది. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సంచరించే సమయంలో సిద్ధయ్య అనేటువంటి ఆ శిష్యుణ్ణి దగ్గరికి చేర్చుకొని జ్ఞానాన్ని ప్రబోధించడం జరిగింది. అలానే అంటరాని వాడు కక్కయ్య అనేటువంటి అంటరాని వాళ్ళని చెప్పేసి సమాజం దూరంగా ఉంచే సమయంలో మానవులమంతా సమానమే అని చెప్పి ఆ బ్రహ్మంగారు ఆ కక్కయ్య ఇంటికి వెళ్ళి జ్ఞానాన్ని అందించి అజ్ఞానాన్ని తొలగించినటువంటి మనకు ఆ బ్రహ్మంగారి కాలజ్ఞాన గ్రంథ పఠనం ద్వారా తెలుస్తూ ఉంటుంది. దీని అర్థం ఏమిటంటే, మానవుడు భూమి మీద అవతరించినప్పటి నుంచి ఈ శరీరాన్ని వదిలి వెళ్ళేంత వరకు కూడా భక్తి మార్గంలో నేను అనేటువంటి అహంకారం లేకుండా భక్తి మార్గంలో అంతా సమానమైనటువంటి భావనతో అందరిలోనూ దైవత్వాన్ని చూస్తూ అందరినీ ప్రేమగా ఆరాధించి ప్రేమగా హక్కున చేర్చుకున్నటువంటి గొప్ప గుణం కలిగి మానవాళికి నిజంగా ఇలా జీవించాలని నేర్పించినటువంటి జగద్గురువులు మన వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు.
అందుకోసమే ఈ తిథిని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని భక్తి శ్రద్ధలతో ఈ తిథి రోజు బ్రహ్మంగారిని కానీ ఆరాధిస్తే మనకున్నటువంటి సమస్యలు తొలగిపోయి సద్బుద్ధి కలుగుతుందని చెప్పేసి మీ అందరికి కూడా ఈ చిన్న వీడియో చేయడమైనది. శ్రీమాత్రే నమః. స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః.